హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to match fixing. ఈ ఫోటోలో ఉన్న ఈమె పేరు రుక్మిణి అండి. ఈమె వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఈమె వైజాగ్లోని ఆర్కే నగర్లో ఉంటారంట. Height five point three feet ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉంటారండి. రుక్మిణి గారు చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. మంచి రిచ్ ఫ్యామిలీ గల అమ్మాయి అండి. తల్లిదండ్రులు మంచి వ్యాపారస్తులు. రుక్మిణి గారికి పెళ్ళయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. ఈమెకు ఒక బాబు కూడా ఉన్నారండి. రుక్మిణి గారు పెళ్ళైనా కూడా ఫాస్ట్ కల్చర్కి బాగా ఇష్టపడతారంట. దానికి తగ్గట్టుగా ఈమె ఫ్రెండ్స్తో పబ్లికి వెళ్ళడం, అలాగే మద్యం సేవించడం అలవాటు ఉంది అంటున్నారు. అయితే రుక్మిణి గారు మనకు చెప్తున్న విషయం ఏంటి అంటే, ఈమె భర్త బిజినెస్ పని మీద గల్ఫ్ వెళ్ళాడు అని, మరో ఐదు సంవత్సరాల వరకు తిరిగి ఇంటికి రాడు అని అంటున్నారండి. ఇప్పటి వరకు ఈమెతో రిలేషన్లో కొనసాగడానికి మంచి వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు. రిలేషన్ కోసం ఏ వయసు వారైనా ఈమె పర్వాలేదంటున్నారండి. ఏ క్యాస్ట్ వారైనా పర్వాలేదంటున్నారు. కాకపోతే ఈమె ఐదు సంవత్సరాల వరకు మాత్రమే రిలేషన్ని కోరుకుంటున్నారండి. ఎందుకంటే తర్వాత ఈమె భర్త ఇంటికి వచ్చేస్తాడు కాబట్టి. సో నచ్చితే తర్వాత కూడా సీక్రెట్గా కంటిన్యూ చేయాలి అని కోరుకుంటున్నారు. రుక్మిణి గారు తనతో రిలేషన్లో కొనసాగే వారికి డబ్బు పరంగా లేదా బిజినెస్లో కూడా ఈమె సహాయం చేస్తాను అంటున్నారు. రుక్మిణి గారి గురించి మీరు విన్న తర్వాత ఈమెతో రిలేషన్లో కొనసాగాలి అనుకుంటే ఈ ఆఫర్ని మీరు వదులుకోవద్దండి. రిలేషన్లో కొనసాగి మంచి బిజినెస్లో సెటిల్ అవ్వాలి అనుకునే వారు మాత్రం వెంటనే రుక్మిణి గారిని సంప్రదించండి. సో రుక్మిణి గారిని మీట్ అవ్వాలి అనుకుంటే మా యొక్క అబౌట్ పేజ్లో మెయిల్ ఐడి ఉంటుంది, దాని ద్వారా మీరు సంప్రదించవచ్చు. మంచి రిచ్ పర్సన్తో రిలేషన్ కొనసాగించాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. లేదు మాకు ఇటువంటి సెట్ అవ్వదు అనుకుంటే వీడియోని స్కిప్ చేసేయచ్చండి. మరిన్ని మంచి సంబంధాల కోసం వెంటనే మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye match fix.